లాస్ట్ టైం ఎమ్మెల్యే గెలిపించారు మీరే. మా సీఎం కేసీఆర్ గారు, మన సీఎం కేసీఆర్ గారు అప్పుడు మీ ఆశీర్వాదంతో మంత్రిలో కూడా నాకు స్థానం వచ్చింది. అదే మాదిరిగా మూడోసారి మళ్ళా నన్ను ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిపించారు. నా జీవితం ధన్యమైపోయిందన్నా, ధన్యమైపోయిందన్నా. నాకు నా జీవితం ఇక ఈ ప్రజాసేవకే అంకితం అన్నా. నాకు నాకు అక్కలైనా, చెల్లెళ్ళైనా, అన్నలైనా, తమ్ముళ్ళైనా, ఏదైనా చుట్టాలు బావలైనా, ఏదైనా కొడుకులైనా, కోడళ్ళైనా అంతా మీరే అన్న నాకు. ఎందుకంటే నాకు కూడా డెబ్బై ఒక్క సంవత్సరం అయింది. నేను ఇక్కడ మళ్ళీ రాజకీయంలో ఇప్పుడు నిలబడయ్యా. ఇది లాస్ట్ ఐదేళ్ళు నాకు. మీకు మంచిగా సేవ చేస్తా, అన్ని రకాల కూడా ఇప్పటికే చేసిన. మా సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదంతో అన్న జగదీష్ అన్న, నేను last four and half years five ఇయర్స్లో మంత్రి ఉన్నా. మంత్రి ఉన్నప్పుడు రెండేళ్ళు కరోనా వచ్చిందన్న, రెండేళ్ళు కరోనా వచ్చింది. మిగతా రెండున్నర సంవత్సరాలన్నా నాది ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఓట్లు. తెలంగాణలో మూడు కార్పొరేషన్లు, ఏడు మున్సిపాలిటీలు ఉన్న ఏకైక తెలంగాణ నియోజకవర్గం మేడ్చల్ నియోజకవర్గం. ఎక్కడ పది మున్సిపాలిటీలు లేవు, ఎక్కడ కూడా మన మేడ్చల్కే ఉన్నాయి. నేను మంత్రి అయినాక ప్రతి సర్పంచ్ని గెలిపించుకున్నా, ప్రతి ఎంపీటీసీని గెలిపించుకున్నా, ప్రతి ఎంపీపీని గెలిపించుకున్నా, ప్రతి కౌన్సిలర్ రెండు వందల పది మంది కౌన్సిలర్లు కార్పొరేటర్లు ఉంటే నూట తొంభై మందిని గెలిపించుకున్నా. ఇవన్నీ కూడా నేను మంత్రి కాగానే నాకు అన్ని ఎలక్షన్స్ వచ్చిన ఏడాది దాకా ప్రతి ఎలక్షన్ గెలుపు మనదే అన్న, నైంటీ ఫైవ్ పర్సెంట్ మనదే అన్న ఎలక్షన్స్. ప్రతి ఒక్కటి పది మంది చైర్మన్లు అన్నా మనకు, ముగ్గురు మేయర్లు, ఏడు మంది చైర్మన్లు, ఒక మళ్ళా డిసిఎంఎస్ వైస్ చైర్మన్, చైర్మన్, మళ్ళా జిల్లా పరిషత్ చైర్మన్, మళ్ళా గ్రంథాలయ చైర్మన్, మళ్ళా మార్కెట్ చైర్మన్, పదమూడు మంది చైర్మన్లు అన్నా ఒక్క నియోజకవర్గానికి. దేశంలోనే ఒక చరిత్ర మళ్ళన్నది. దానికి ఎన్ని పనులన్నా, జవహర్ నగర్ అని ఉన్నదన్నా ఏమీ లేదాడ. మొదలు తూంకుంట మున్సిపాలిటీ మండలంకే ఉండేది.
అదే షామీర్పేట మండలంకే ఉండే. అక్కడ ఒక రోడ్డు లేదు, డ్రైనేజ్ లేదు, డంపింగ్ యార్డు, దాన్ని కూడా పట్టించుకోలేదు. కేటీఆర్ సార్కి చెప్పి రెండు వందల కోట్లు తెచ్చి అలా తాగునీరు లేకపోతే ఇప్పుడు ఇంటింటికి నల్లలు ఇప్పించిన, రోడ్లు లేకపోతే ప్రతి రోడ్డు వేయించిన, గల్లీలా డ్రైనేజ్ వేయించిన, బ్రహ్మాండంగా చేసిన, నలభై వేల ఇండ్ల పట్టాలు ఇప్పించిన నా ఫిఫ్టీ ఎయిట్ కింద. ప్రతి మున్సిపాలిటీలు కూడా అద్భుతంగా తీర్చిదిద్దినామన్నా. ఇక పోతే అరవై ఒక్క గ్రామాల్లో అన్నా మాకు అరవై ఒక్క గ్రామాలలో కూడా చాలా మట్టుకు చేసినాం. కాకపోతే ఆ గ్రామ సర్పంచ్ల తన పైసలు లేవు, గ్రామాలలో పైసలు లేవు. హరితహారం హరితహారం బాగా చేసిండ్రు, క్రీడా మైదానాలు పెట్టిండ్రు, ట్రాక్టర్ కొన్నారు, ట్రాలీ కొన్నారు, గ్రేవ్ యార్డ్ ఉన్నది, డంపింగ్ యార్డ్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. పాఠశాలలు బాగానే చేసుకున్నాం. కానీ వాళ్ళకు ఫర్దర్ డెవలప్మెంట్కు ఏమీ లేకపోతే ఇక నేను డిసైడ్ అయిపోయినా అన్న ఏడాది ముందు ప్రతి గ్రామంలో నా సొంతం డబ్బులతో రోడ్లు వేపిస్తా అని చెప్పేస్తున్నా. ఇప్పుడు అరవై ఒక్క గ్రామంలో రోడ్డు లేని గ్రామం లేదన్నా. మా చెల్లెళ్ళకి అక్కలకి ఎవరికి మట్టంటకుండా చేసినా నేను గ్రామంలో. అదే మాదిరిగా చాలా మటుకు కుల సంఘాల భవన్లు, కొన్ని గుళ్ళు సగం సగం కట్టున్నాయి. అవన్నీ కూడా ఎక్కడ ఏ ఊరికి పోతే ఆ ఊరికి నా కొడుకుని తీసుకుపోవాలి. ఏ ఎన్ని గుళ్ళు ఉన్నాయో, ఎన్ని కుల సంఘాలు ఉన్నాయో, ఎన్ని పెండింగ్ ఉన్నాయో అవన్నీ కట్టించాలి. నూట ఇరవై గుళ్ళు కట్టించిన నా జన్మ ధన్యమైపోయిందన్నా మీకు సేవ చేసినందుకు. ఇప్పుడు నన్ను గెలిపించిండ్రు. ఈ గవర్నమెంటు బుల్చుకులు వచ్చేసింది. అది మనం ఊహించలే కాంగ్రెస్ వస్తుందని, కళ్ళలో కూడా అనుకోలే మనము, వాళ్ళు అనుకోలే, మనం అనుకోలే. బుల్చుకులు వచ్చేసింది అంతే. అయినా మనం ప్రజలకు దగ్గరున్నాం. ప్రజలకు కూడా ఇప్పుడు అర్థమైపోయింది, అయ్యో ఎంత మోసపోతుంది, ఎంత ఇచ్చేస్తుంది. కానీ మా దిక్కు ఎప్పుడు కూడా ప్రజలు మా దిక్కేసిరన్నా. మా జిల్లాలో ఏడుకు ఏడు మేము గెలిచినామన్నా. ప్రతి సీటు యాభై వేల మెజార్టీ తోటి తెలంగాణలో ఫస్ట్ జిల్లా, ఫస్ట్ మంత్రి, రికార్డ్ బ్రేక్ చేసిన మంత్రి మల్లారెడ్డి అన్న.
కాబట్టి వచ్చే ఎలక్షన్స్ అన్నీ కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టేటట్టు కనిపిస్తలేదు. వాళ్ళకు చూస్తే ధైర్యం లేదు. వాళ్ళు ఏదో బుల్చుకులా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, గద్దె మీద కూర్చున్నారు, కానీ ప్రభుత్వం పరిపాలించే సత్తా వాళ్ళకి లేదన్న, వాళ్ళకి చెడగొడుతుర్రన్న వాళ్ళు మొత్తం. మన సీఎం కేసీఆర్ గారు పదేళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా అభివృద్ధి చేసిండన్న, ఒక ఆదర్శ రాష్ట్రంగా తయారు చేసిండన్న మన సీఎం కేసీఆర్ గారు. పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి గ్రామంకు గ్రేవ్ యార్డు, డంపింగ్ యార్డు, మళ్ళీ క్రీడా మైదానం, నర్సరీ, ఇవన్నీ కూడా తాగునీరు, సాగునీరు చేసిన ఘనత మన సీఎం కేసీఆర్ అన్న. దేశంలో ఎక్కడ లేదు మన లెక్క అభివృద్ధి, మన లెక్క రాష్ట్రం, కరెంటు కానీ ఉత్పత్తి కానీ ఇవన్నీ కూడా. మొన్న పంట వండితే అసలు రోడ్లు, గోదాములు, రైస్ మిల్లు సరిపోలేదన్న. మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత మన సీఎం కేసీఆర్ అన్న. దేశానికే అన్నం పెట్టే రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా తయారు చేసిండు మన కేసీఆర్ గారు మన రాష్ట్రాన్ని. అటువంటి రాష్ట్రాన్ని, అటువంటి మహాత్ముని పట్టుకొని మన మాజీ సీఎంను నేను వంద మీటర్ల లోతు బొంద పెడతా, నేను అది పెడతా అంటే ఎంత దుర్మార్గం ఇది, ఎంత దౌర్జన్యం. మనని బొంద పెడతాడు, మన కేసీఆర్ని బొంద పెడతాడు, మన బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతాడు. మీకు తొందరలోనే బొంద పెట్టే రోజులు వస్తున్నాయి. మీకు బొంద పెట్టేటోడు ఆడ ఢిల్లీలో ఉన్నాడు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మీ బొందలు స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. మొన్ననే ఢిల్లీలో ఇండియా కూటమిలా ఆఖరికి ముగ్గురు జరిగిపోయారు. ఎవరెవరు జరిగిపోయారు? మమతా బెనర్జీ జరిగిపోయిందా? నితీష్ కుమార్ జరిగిపోయిందా? ఆపు పంజాబ్ సీఎం జరిగిపోయిందా? ఇక ముగ్గురు పోయినాక ఎవరు మిగిలినరాడా? రాహుల్ గాంధీ ఒక్కడే ఒక్కడే ఒక్కడే. ఆయన రెండోసారి జోడో యాత్రకు పోతే మిగతా పార్టీలన్నీ జోడో యాత్రకు వెళ్ళిపోయింది. వాళ్ళు యాభై ఆరేళ్ళు పరిపాలించారు కాంగ్రెస్. ఏముద్ధరించారా? మన తెలంగాణలో మనకంటే ముందు పదేళ్ళు వాళ్ళే ఉన్నారు కదా. ఓ కరెంట్ ఇచ్చిర్రా, ఓ తాగునీరు ఇచ్చిర్రా, ఓ సాగునీరు ఇచ్చిర్రా, ఓ రెండు వందల పింఛను ఇచ్చిర్రు వాళ్ళు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఆరు గ్యారంటీలు చెప్పి, పెద్దగా మాయ మాటలు చెప్పి, మోసపూర్తి మాటలు చెప్పి మీరు ప్రభుత్వంలోకి వచ్చిండ్రు. తప్పు లేదు, మేము స్వాగతిస్తున్నాం.
కానీ మీరు ఆరు గంటలు నాలుగు నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ నంబర్ పెట్టుకొని అవన్నీ కూడా చేస్తామని చెప్తున్నారు. మీరు చెయ్యాలంటే ఇయ్యాలంటే మనసులో ఉంటే మీకు ఐదు నిమిషాల పని కాదు. రైతు బంధు ఎందుకు వేస్తలేవు? అప్పుల పాలు చేసిపోయారు అంటున్నావు. అప్పుల పాలు కాకపోతే నీకు లంక బిందెలు ఇచ్చిపోతారు. అవన్నీ పంచుకుంటారుగా మంత్రులంతా లైన్గా కూర్చొని. అభివృద్ధి చేసినప్పుడు అప్పు కాదా? సెక్రటరియట్ కట్టినప్పుడు అప్పు కాదా? కాళేశ్వరం కడితే అప్పు కాదా? కేంద్రంకి వెళ్ళి వాళ్ళని తెచ్చిచ్చిర్రా కాళేశ్వరానికి? యాదగిరిగుట్ట కడితే డెవలప్మెంట్ కాదా? మన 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 కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కడితే ఇది కాదా? ప్రగతి భవన్ కడితే అప్పు కాదా? వీళ్ళకట్ట అప్పు ఉండొద్దట, లంక బిందెలు పెట్టి పోవాలంట, వీళ్ళు వచ్చి కూర్చుంటారట, దబ దబ చేస్తారట. అరే అంత ఆన్లైన్ సిస్టమ్ చేస్తాం, రైతు బంధు పడుతుంది ఆన్లైన్లో. ఏ నువ్వు పదివేలు వేస్తాను, మేము పదివేలు వేసినాం, నువ్వు పదిహేను వేలు కొట్టు, అప్పు చేయి, ఎవడొద్దంటుండే నువ్వు? మేము రెండు వేల పింఛను ఇచ్చినాం, మీరు రెండు వందలు ఇస్తే నువ్వు నాలుగు వేలు ఇస్తాను, ఏ ఆన్లైన్లో. ఇంకా ఆ గ్యారంటీలు ఎందుకు, ఆ అప్లికేషన్లు ఎందుకు, ఆ ఫామ్లు ఎందుకు, ఇదంతా ఎందుకు? ఆన్లైన్లో ఆల్రెడీ డాటా ఉన్నది, ఎంతమందికి పింఛను పోతుందో అంతమందికి వేసేయి నాలుగు వేలు. ఎవడన్నా ఆపుతుండా నిన్ను? నాలుగు వేలు వేస్తే ఎవడన్నా ఆపుతుండా? పొద్దున్నాక కేసీఆర్ తిడుతుర్రు, కేటీఆర్ తిడుతురా వాళ్ళు. అరే పింఛన్ కళ్యాణ లక్ష్మి వేస్తున్నాం, ఏ కళ్యాణ లక్ష్మి చెక్ నెంబర్ తులం బంగారం ఇస్తున్నాం, ఏ కై ఇచ్చాయి తులం బంగారం, ఎవడంత వద్దు అంటుండా? నిన్ను ఎవడన్నా ఆపుతున్నాడు? అది చేత కాదు, అది వెయ్యలేక రోజు మీటింగ్లేనయ్యా, రోజు మీటింగ్లేడా, మినిస్టర్ల సబ్ కమిటీ మీటింగ్ రోజు. అవి ఏం మీటింగ్లు ఎందుకు, అంత ఆన్లైన్. అదృష్టవంతునికి ఎంత బాగా చేసిపోయారంటే కేసీఆర్ గారు నర్స కొడుకు పుట్టినట్టు వచ్చింది వాళ్ళకి అదృష్టం. అంత ఆన్లైన్ పర్ఫెక్ట్గా ప్రభుత్వము అన్ని రకాల అభివృద్ధి చేసి పెట్టిన వాళ్ళు తినేటందుకు అయితే లేదు వాళ్ళకు, ప్రభుత్వం నడిపిస్తేందుకు వస్తలేదు వాళ్ళకు, అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు వాళ్ళకు. వాళ్ళకి పొద్దున్నాక మీటింగ్లే, ఆడ ఏది పాస్ అయితే లేదు, ఒక్క మీటింగ్లో ఒక్కటైనా పాస్ అయితే లేదు. అది వాళ్ళకి చేత కాదు, ఉత్తగా మాయమాటలు చెప్తుర్రు, టైంపాస్ చేస్తుర్రు, పొద్దు పోడగొడుతుర్రు, అంతేగాని అది ప్రభుత్వం, అది పద్ధతి కాదు. ఒట్టిగానన్నా మనని తిడుతురా, మనమేదో లంగలెక్క కడుపు చంపుకొని నాలుగేళ్ళు ఎట్లా చరిత్ర సృష్టించడం తెలంగాణ అంతా దేశంలోనే.